అందరికీ హాయ్, మీరు చూస్తున్నారు S L P farms YouTube channel. ఈరోజు వీడియోలో మీకు మంచి క్వాలిటీ కలిగిన త్రీ మంత్స్ ఏజ్ ఉన్న ఫీమేల్స్ అంటే పెట్ట పిల్లలు మీకు చూపించడం జరుగుతుంది. మొత్తంగా ఐదు పిల్లలు అయితే ఈరోజు సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. ఇవి ఐదు కూడా క్లియర్గా చూడండి, మంచి క్వాలిటీ కలిగిన మంచి మెట్ట వాటాలు రిచ్ వాటాలు కలిగిన పిల్లలు. ఇవి వయసు వచ్చేసరికి త్రీ మంత్స్ దగ్గర వీటి వయసు అనేది ఉంటుంది. అలాగే వీటి కాస్ట్ వచ్చేసరికి ఐదు కలిపి ఐదు వేలుగా చెప్పడం జరుగుతుంది. ఐదు కూడా మంచి రంగులు అలాగే మంచి క్వాలిటీ కలిగినవి. రంగులు వచ్చేసరికి మైల, నెమిలి, సేతువ, డేగ, కాకి పెట్టలు. ఒకసారి వీడియోలో కూడా మీకు క్లియర్గా ప్రతిదాన్ని వివరంగా చూపిస్తాను చూడండి. వీటిలో వచ్చేసరికి అన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగినవి, మంచి బ్రీడర్లకు సంబంధించిన పిల్లలు. ఎవరికైనా కావాలి తీసుకుందాం అనే ఉద్దేశం ఉంటే డైరెక్ట్గా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మన వివరాలు వచ్చేసరికి Sri Lakshmi Prasanna quality chick farms, Ravulapalem area, తూర్పుగోదావరి జిల్లా. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఉన్న ఏరియాలు వచ్చేసరికి హైదరాబాద్, విజయవాడ, కాకినాడ, తణుకు, రాజమండ్రి ఈ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా అందించడం జరుగుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కాల్ చేయండి. కాల్ చేస్తే మిగిలిన వివరాలన్నీ కూడా మీకు క్లియర్గా మాట్లాడుకుని ఆ తర్వాత మీకు పిల్లలు అనేది అందించడం జరుగుతుంది. సో ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.